శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీరామ పాదుకా ప్రదానము. మర్నాడు ఉదయాన్నే స్నానాధికాలు నడిచి భరతుడు, జనక మహారాజు, బ్రాహ్మణులు ఇతర పరిహారం పరివారంలో సమావేశమైరి. ఆ దినం యాత్రకు చాలా మంచిదని తెలిసియు చెప్పుటకు శ్రీరాముడు సంకోచించెను. వశిష్ఠుని, జనకుని, భరతుని, సభాసదులందరినీ చూసి శ్రీరాముడు సంకోచంతో భూమి వైపు చూడసాగెను. అతని ఔదార్యం చూసి శ్రీరామచంద్రుని వంటి ఉదార స్వభావుడు ఎవ్వరూ లేరని అందరూ అనుకొనసాగిరి. జ్ఞాని అయిన భరతుడు శ్రీరాముని మనసులోని భావం గుర్తించి ధైర్యం వహించి సాష్టాంగ ప్రణామములు ఆచరించి అంజలి ఘటించి పలికెను. ప్రభు, మీరు నా కోరికలన్నింటినీ తీర్చితిరి. నా కారణాన వీరందరూ క్లేశములకు గురి అయిరి. మీరు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. స్వామి, ఇప్పుడు అయోధ్యకు తిరిగిపోయి మీరు వచ్చే వరకు మీ సేవ చేయుటకు నాకు అనుజ్ఞ ఇయ్యుడు. ఓ దీనబంధు కోసలాధీశ, మీ వనవాసం ముగియే వరకు ఈ సేవకుడు మీ చరణములు దర్శించు ఉపాయం సెలవిండు. ప్రభు, ఇంతకాలం అయోధ్యావాసులు, పరిజనులు, బంధువులు మున్నగు వారందరూ మీ ప్రేమలో మునిగి తేలుచుండుట వలన పవిత్రులై పరమానందం అనుభవించినారు. మీ కొరకై జనన మరణ క్లేశములను అనుభవించుటయు మాకు శ్రేయస్కరమే. కానీ మీరు లేని పరమపదం కూడా వ్యర్థమే. స్వామి, మీ స్వభావంలో అతి ఉన్నతములు. మీరు అందరి హృదయాలు ఎరుగుదురు. ఈ సేవకుని అభిరుచిని, లాలచను, ప్రవర్తనను ప్రసరింప చక్కగా తెలిసినవారు. శరణాగత వత్సల, మీరందరినీ పాలించువారు. ఇది నా సంపూర్ణ విశ్వాసం. ప్రభు కృప నా దైన్యాన్ని పోగొట్టి నాకు ధైర్యాన్ని ప్రసాదించినది. ఇక నాకేమాత్రం విచారం లేదు. నా దోషములు మన్నించి నిస్సంకోచంగా నన్ను మీ అనుచరునిగా భావించి ఉపదేశం నిండు. హంసవలే పాలను నీళ్లను వేరుచేయు భరతుని యొక్క విన్నపం విని అందరూ అతన్ని శ్లాఘించిరి. దీనజన రక్షకుడు, జ్ఞానస్వరూపుడు అయిన శ్రీరామచంద్రుడు భరతుని నిష్కపట దీన వచనములు విని దేశకాలావసరాలు గమనించి పలికెను. నాయన, మనం ఇంటిలో ఉన్నను వనమున ఉన్నను మనల్ని గురించిన, మన కుటుంబ పరివారములను గురించిన చింత గురువులైన వశిష్ఠులను, జనక మహారాజును స్పృశించుతూనే ఉండును. వశిష్ఠ విశ్వామిత్రులను, వామదేవ జాబాలి మున్నగు వారును, జనక మహారాజు గారును మనకు రక్షకులై ఉండగా నీకును నాకును స్వప్నంలో కూడా క్లేశములుండవు. మన స్వప్రయోజనములను, పురుషార్థములను, యశస్సు, ధర్మములు, పరమార్థము తండ్రిగారి ఆజ్ఞలు పాలించడం వల్లనే సిద్ధించును. దానివల్ల తండ్రిగారి ఆజ్ఞను నెరవేర్చినట్లగను, వేదశాస్త్ర లోక మర్యాదలు నిలిచినట్లగను. దానివల్ల రాజుకు మేలు కలుగును. గురువుల, తల్లిదండ్రుల, ప్రభువుల ఆజ్ఞలు పాలించుటకై అసద్ధర్మమునకు పాల్పడుటకును వెనకాడరాదు. ఇట్లా ఆలోచించి విచారం మాని నా వనవాసకాలం ముగియ వరకు నీవు అయోధ్య పాలించము. మన దేశము, కోశాగారము, ప్రజలు, పరివారము అందరి బరువు బాధ్యతలు గురువుగారి చరణములపై ఉంచుము. వశిష్ఠముని మంత్రులు వీరి ఉపదేశానుసారం ప్రజలను, రాజధానిని, రాజ్యమును పరిపాలించుము. తులసీదాసు చెప్పుచున్నాడు, అధికారి నోరు వంటివాడు. నోరు మాత్రమే అన్నపానాదులు స్వీకరించును, కానీ వివేకంతో శరీరం నందలి అన్ని భాగములను అది పోషించును. అట్లే రాజు ప్రజలందరి యోగక్షేమాలకై పాటుపడవలెను. రాజు రాజధర్మ తత్వసారం ఇదియే. సమస్త కోరికలు మనస్సందే గుప్తములై ఉన్నట్టు రాజధర్మములన్నీ ఇందులోనే ఇమిడి ఉన్నవి. శ్రీ రఘునాథుడు సోదరుడైన భరతునికి అనేక విధముల నచ్చచెప్పెను. కానీ ప్రత్యక్షంగా ఒక ఆలంబనం లేనిదే భరతుని మనసున సుఖశాంతులు కుదురుకొనలేదు. గురుజనులు, మంత్రులు, ఇతర సదస్యులు ఆసీనులై ఉన్న నిండు సభలో భరతుని స్నేహ సౌశీల్యములకై వసుడై శ్రీ రఘునాథుడు ఎట్టి నిర్ణయం తీసుకొన జాలక స్నేహ సంకోచములకు లోనయ్యను. కడకు శ్రీరామచంద్ర ప్రభువు కృపతో భరతునికి తన పాదుకలు అనుగ్రహించెను. భరతుడు వాటిని భక్తితో తన శిరస్సుపై ఉంచుకొనెను. దయానిధి అయిన శ్రీరామచంద్రుని ఆ పాదుకలు ప్రజల ప్రాణములను కాపాడు రక్షకుల వంటివి. భరతుని అపార ప్రేమరత్నములకు అవి భద్రపేటికలు. జీవులను ఉద్ధరించు రామాను అక్షరద్వయమునకు అవి ప్రతీకలు. అవి రఘువంశానికి రక్ష కవాటములు. శుభకార్య నిర్వహణలో అవి దివ్యహస్తములు. అవి పరమ ధర్మ ప్రదర్శకములైన నేత్రములు. ఈ ఆలంబనములను పొంది భరతుడు పరమానంద భరితుడయ్యను. పాదుకలు లభించుటచే శ్రీ సీతారాములు అయోధ్యకు మరలి వచ్చుచున్నంత సౌఖ్యం భరతుడు అనుభవించెను. భరతుడు శ్రీరామచంద్రునికి ప్రణమిలి అయోధ్య ప్రయాణానికి అనుజ్ఞ కోరెను. శ్రీరాముడు భరతుని తన అక్కున చేర్చుకొనెను. కుటిలుడైన దేవేంద్రుడు అదను చూసుకుని ప్రజల మనసుల్లో మరలా ఆందోళన రేకెత్తింపచేసెను. అతని పన్నాగం కూడా అయోధ్యావాసులకు హితకరమే అయ్యెను. వనవాసకాలం ముగియ వరకు ప్రాణములు నిలుపుకొనుటకు అదియు వారి పాలిట సంజీవని అయ్యెను. లేనిచో శ్రీ సీతారామ లక్ష్మణుల విరహంతో హాహాకారములు నరుస్తూ వారందరూ అసువులు బాసేవారు. శ్రీరాముని కృప వలన ఆపదలన్నీ తొలగిపోయెను. కొల్లగొట్టుటకు వచ్చిన దేవతా సైనికులే రక్షకులైరి. శ్రీరాముడు భరతుని గాఢాలింగనము నడుచుకొనెను. ఆ ఇరువురి ప్రేమానంద అనుభవములు వర్ణనాతీతములు. భరతుని మనోవాక్కాయలలో ప్రేమ పొంగి పొర్లెను. ధీరోదాత్తుడైన శ్రీరామునికి ధైర్యం సడలెను. అతని నయన కమలములు అశ్రుపూరితములయ్యెను. ఆయన స్థితిని గాంచిన దేవతలకును కన్నులు చెమ్మగిల్లెను. జనక మహారాజు వశిష్ఠాది మహర్షులు మహిమ మహామహితాత్ములు. వారి బంగారు మనస్సులు జ్ఞానాగ్నిలో తప్తములైనవి. బ్రహ్మ యొక్క నిర్మల సృష్టికి వారు ప్రతీకలు. మాయా జగత్తనే నీట జన్మించినను వారు తామరాకు వలె విరక్తులు. అట్టి ధీరులు కూడా. శ్రీరామ భరతుల అనుపమ అపార పరస్పర ప్రేమానురాగములను దర్శించిన పిమ్మట వారి వైరాగ్య వివేకంలో మనోవాక్కాయంలో ప్రేమవాహినిలో మునకలు వేసినవి. జనక వశిష్ఠాదుల బుద్ధులను కూడా కుంఠితమొనర్చిన ఆ దివ్య ప్రేమను ప్రాకృతికము లౌకికము అని చెప్పుట కేవలం అవివేకం. శ్రీరామ భరతుల వియోగావస్థను వర్ణించు కవిని లోకులు కఠినాత్ముడని భావింతురు. ఒకరినొకరు విడిచిపోలేని ఆ ఇరువురి స్థితిని వర్ణించుటకు మాటలు చాలవు. కావుననే కవి యొక్క మనోహర వాణియు ఆ సందర్భాన వారి ప్రేమను స్మరించి మిన్నకుండెను. శ్రీ రఘునాథుడు భరతుని కౌగలించుకుని ఊరట గూర్చెను. పిమ్మట ఆయన ప్రసన్న చిత్తుడై శత్రుఘ్నుని తన హృదయానికి హత్తుకొనెను. భరతుని అనుజ్ఞగొని సేవకులు మంత్రులు తమ తమ పనుల్లో నిమగ్నులైరి. తిరుగు ప్రయాణముల మాట చెవిన పడినంతనే ఉభయపక్షముల వారు మిక్కిలి దుఃఖితులైరి. పిమ్మట వారు ప్రయాణాలకు సన్నద్ధులైరి. శ్రీరామచంద్ర ప్రభు చరణ కమలములకు వందనములు ఆచరించి ఆయన ఆజ్ఞను శిరసావహించి భరత శత్రుఘ్నులు మునులకు, తపోధనులకు, వనదేవతలకు వినతులు సమర్పించి ఆదర సమ్మానములు గావించి బయలుదేరిరి. ఓం శాంతి శాంతి శాంతి.